హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం మరో రెసిపీస్తో వచ్చేసానండి. అదేంటంటే కారం పొడులు అనమాట. నల్ల కారం, కరివేపాకు పొడి, పప్పుల పొడి, అంటే పుట్నాల పొడి అనమాట. పుట్నాల పొడి, ఇదేమో నెక్స్ట్ ధనియాల పొడి. ధనియాలు చూపిస్తాను ఇప్పుడు వీడియోలో మీకు ఎలా ఏమేమి వేసి చేయాలో. అన్ని కారం పొడులు ఒక వీడియోలో చూపించాలని చెప్పి చేశానన్నమాట. ఇదేమో నువ్వుల కారం పొడి, నువ్వులతో చేశాను. తింటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. ఇది ఎప్పుడు చేసేదే ఎండు కొబ్బరి కారం పొడి అనమాట. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ పౌడరు. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వరకు వేసి పౌడర్, అదే కారం పొడి చేసుకున్నాను. ఈ అన్ని కారం పొడులు ఒకే వీడియోలో చూపించిపోతున్నాను. మీకు అందరికీ యూస్ఫుల్గానే అనిపిస్తుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇదిగోండి ప్రాసెస్ చూసేద్దాము. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. నేను ఏ ఇంగ్రీడియంట్స్ డ్రైగా ఫ్రై చేస్తున్నానో, ఏ ఇంగ్రీడియంట్స్ ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నానో వీడియోలో చూసేయండి, ఓకేనా? మీకు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇవి నువ్వులు అనమాట. ఒక 150 గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాను నేను. కరెక్ట్ క్వాంటిటీ 150 గ్రామ్స్ ఉంటాయి. ఇవి సరిపోతాయి నేను చేసే కారం పొడి కోసము. అంటే అన్ని కారం పొడులు కొద్ది కొద్దిగా చేసుకున్నాను. ఒకేసారి ఎక్కువ చేసుకుంటే తినలేం కదా, పాతగా అయిపోయిన ఫీలింగ్ కూడా ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా చేసుకున్నామంటే మనకి ఎప్పుడు ఏ కారం పొడి తినాలనిపిస్తే అది తినొచ్చు, బాగుంటుంది. ఇంకా దీంట్లో పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. అసలు నువ్వులు కారం పొడి నువ్వులు తినే వాళ్ళకి, నువ్వులు డైరెక్ట్గా తినని వాళ్ళకి కారం పొడి రూపంలో ఫ్రై అదే తినిపిస్తూ ఉండండి, చాలా మంచిది, హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఓకేనా? మన పిల్లలు తినని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి. నెక్స్ట్ ఇదేంటంటే ధనియాల కారం పొడి కోసము. ఇప్పుడు నేను వేసే ఇంగ్రీడియంట్స్ కరివేపాకు ప్లస్ నల్లకారంలో కూడా యూజ్ అవుతాయి. అందుకే ఇవి కూడా 150 గ్రామ్సే. 150 గ్రామ్స్ ధనియాలు, దాంతోపాటు జీలకర్ర ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్లంత వేసుకున్నాను. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకొని ఇదిగోండి ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా పక్కకు పెట్టేసుకుందాము. కనిపిస్తున్నాయి కదా ధనియాలు కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అన్నీ ఒకేసారి ఫ్రై చేసి పెట్టుకుంటే మనం ఫ్రై చేసినవన్నీ చల్లారుతాయి. ఈలోపు ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటూ పక్కన పెట్టేసుకొని మిక్సీలో పట్టేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు డ్రైగా అయ్యేంతసేపు నేను ఆయిల్ ఏం వేయట్లేదు, లైట్గా ఇలానే ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఆయిల్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి, ఫుల్ స్పూన్ కూడా అవసరం లేదు. నేనైతే డ్రైగానే ఆయిల్ కూడా ఏం వేయకుండా చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చేంత వరకు కళాయిలోనే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఓకేనా? చూడండి డ్రై అయిపోయింది కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసి అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కారం పొడి కోసం చూపిస్తున్నాను, చూసేయండి ఇంగ్రీడియంట్స్. ఈ గింజలు అయిపోయేదాకా ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటాను. మీరు కూడా ఉంటే ట్రై చేయండి, లేకపోతే ఉన్నప్పుడు ట్రై చేయండి. ఓకేనా? గుమ్మడి గింజలు, మళ్ళీ ప్రొద్దు తిరుగుడు విత్తనాలు అంటే సన్ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. దాంతోపాటు పుచ్చగింజలు, పుచ్చకాయ విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకి ఫ్రై అయ్యాయని తెలుస్తుంది. పెద్ద స్పూన్తో 1 1 స్పూన్స్ వేసుకోండి, 3 1 1 స్పూన్స్ వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లో అవి చిటపటలాడి మనకి బాగా క్రిస్పీగా అవుతాయి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత అవి కూడా పక్కన పెట్టేసుకుందాము. దానిలో కూడా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కారం పొడిలో టేస్టీగా కూడా ఉంటుంది. జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత ఈ గింజలు డ్రై ఫ్రూట్స్ మీకు దీంట్లో కావాలంటే బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఈ మూడింటితో చేస్తున్నాను. అంటే డ్రై ఫ్రూట్స్ అన్నాను కాబట్టి ఇవి కూడా డ్రై ఫ్రూట్సే కదా, పక్కకు తీసి పెట్టేసుకొని నెక్స్ట్ ఎండుమిర్చి, మన కారం పొడికి కావాల్సిన ఎండుమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే తొడిమెల వరకే తీసాను, ఫుల్గా కట్ చేయలేదు. ఇంకా వాటిని కూడా ఈ కారం పొడులన్నిటి కోసము ఒక నాకు ఎండుమిర్చి 200 గ్రామ్స్ పట్టింది. 200 గ్రామ్స్ ఎండుమిర్చి అంటే పావు కేజీకి కొద్దిగా తక్కువ, 50 గ్రామ్స్ తక్కువ. 200 గ్రామ్స్ ఎండుమిర్చిని తీసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి ఇలా ఫ్రై చేసేసుకొని ఆయిల్ ఒక 2 స్పూన్స్ దాకా వేసుకున్నాను. ఇవి మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఎండు కొబ్బరి కారం పొడి కోసం చూపిస్తాను. తెలియని వాళ్ళ కోసం ఆల్రెడీ నా ఛానల్లో చేశాను. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చూసేయండి. ధనియాలు, జీలకర్ర, ఇవేమో పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు.
ఎండు కొబ్బరి కూడా ఒక 2 చిప్పలంత సరిపోతుంది. నువ్వులు చెప్పాను కదా 150 గ్రామ్స్. వెల్లుల్లి ఎన్ని అవసరం పడతాయో అన్ని చూసుకొని వేసుకుందాము. పుట్నాలు కూడా 150 గ్రామ్స్ కారం పొడి కోసం తీసుకున్నాను. తీసేసుకొని ఇంకా అన్నీ పక్కన పెట్టుకొని ముందుగా అయితే కొబ్బరిని మిక్సీలో పట్టుకుంటున్నాను కొబ్బరి పొడి కోసము.
ఇది ఏంటంటే వెల్లుల్లిపాయలు.
ఈ పొళ్ళన్నీ మనము తినేటప్పుడు మనకి టిఫిన్స్లో కానీ, అట్టు మీద జల్లుకోవడం కోసం కానీ, ఏదైనా కర్రీలో వేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి.
వెల్లుల్లిపాయ దీంట్లో తీయాలి. ఇంకా.
అప్పటికప్పుడు మనం ఏ మసాలాస్ వేయకపోయినా ఈ కారం పొడులు, నువ్వుల పొడి కానీ, ధనియాల పొడి కానీ, ఆఖరికి కరివేపాకు పొడి, కొబ్బరి పొడి కానీ ఇలాంటివి వేసుకుంటూ ఉంటే కర్రీస్ టేస్ట్ డబుల్ అవుతుంది, టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. ఎండు కొబ్బరి కారం పొడిలో ఎండుమిర్చి పౌడరు కూడా వేసుకొని, వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంత వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఏం చేశానంటే ఎండుమిర్చి మొత్తాన్ని తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాను. అలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకొని దాంట్లో ఒక్కొక్క పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకొని కారం పొడులు పట్టేసుకుంటే సరిపోతుంది. ఇదేమో పప్పుల పొడి, పుట్నాల కారం పొడి, అది కూడా పట్టేసుకొని వెల్లుల్లి కూడా అన్నీ పట్టిన తర్వాత దాంట్లో వెల్లుల్లి హాఫ్ గర్భం అంత పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. ఇదేమో డ్రై ఫ్రూట్స్ కారం పొడి. అన్నిటికీ నాకైతే పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత ఎండుమిర్చి పౌడర్ పట్టింది ప్రతి కారం పొడికి. ఇదేమో ధనియాలు, ఈ ధనియాలు జీలకర్ర పక్కకు తీసుకున్నాను కరివేపాకు పొడి కోసము. కరివేపాకు పొడి ప్లస్ మన నల్ల కారం కోసం కూడా ఈ ధనియాలు జీలకర్ర పౌడరు పక్కకు తీసి పెట్టుకున్నాను. ధనియాల పొడి పట్టుకున్నాను హాఫ్ వంతు, మిగిలిన హాఫ్ వంతుని రెండిట్లో చెరిసగం వేసుకోవడం కోసము పక్కకు ఒక్క ఇంగ్రీడియంట్తో మనము 2 కారం పొడులు చేసుకోవచ్చు అన్నమాట. కరివేపాకు పొడి, నల్ల కారం. ఈ కరివేపాకు పొడిలో కూడా ధనియాలు జీలకర్ర పెద్ద స్పూన్తో వేసేసుకున్నాను. ఇంకా వేసుకొని కరివేపాకు మొత్తాన్ని వేసుకొని కారం పొడి కూడా చెప్పాను కదా 1 స్పూన్ అంత వేసుకున్నాను. కారం సరిపోలేదు అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోండి. ఉప్పు కూడా తగినంత, మనం ఎండుమిర్చిలో వేసాం కాబట్టి నేను ఇప్పుడు వేయట్లేదు. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే మీరు వేసుకోండి, ఓకేనా? వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏముండదు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఎండుమిర్చి, మిగిలిన ఎండుమిర్చి పౌడర్ మిగిలిపోయింది కదా, దాన్ని ఇప్పుడు నల్ల కారం లాగా ధనియాలు జీలకర్ర కారం పొడి వేసుకొని వెల్లుల్లి కూడా ఒక గర్భమంత వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మన టేస్టీ టేస్టీ కారం పొడులు అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. నచ్చిందా? మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలనుకుంటే వెరైటీస్ వంటలు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీకోసం ఇంకా కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాను. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.